Welcome to my channel. మీరు చూస్తున్నారు, చాలా ఆసక్తిగా వేచి చూస్తున్నారండి. చాలా రోజుల తర్వాత వచ్చాయి. నరసరావుపేటలో జరగనున్న సీనియర్స్ విభాగానికి వచ్చిన జత RR BULLS D Rohan Babu గారు, తుర్కపల్లి గ్రామం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వారి సీనియర్స్ విభాగం గిత్తలు. ఈ గిత్త మొండి, ఈ గిత్త జగమొండి అండి. ఈ గిత్త మొండి. రేపు జరగనున్న సీనియర్స్ విభాగానికి వచ్చిన జత మొండి జగమొండి. ఈ గిత్తలు చాలా రోజుల తర్వాత గ్యాప్లో ఉన్నాయండి. నరసరావుపేటలో జరగనున్న ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శనకు అయితే రావడం అయితే జరిగింది.